నమస్తే, welcome to our channel. ఏదైతే ఎన్నికల్లో భాగంగా హామీ ఇచ్చిందో thalliki vandanam అనే పథకాన్ని ఈ రోజు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సరిగ్గా సంవత్సరం అవుతున్న నేపథ్యంలో ఈ పథకాన్ని స్టార్ట్ చేసింది. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పి కూటమి చెప్తుంది. మరి మొత్తానికి ఎంతమంది లబ్ధిదారులు ఉన్నాయి, వారి ఖాతాల్లో ఏ విధంగా జమ అవుతున్నాయి, అసలు ఈ పథకం ఏ విధంగా ఉండనుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ నేతలందరూ కూడా బయటకు వచ్చి అసలు ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చారో మీరు 143 రకాల హామీలు, సూపర్ 6 అంటూ మీరు ఏదైతే గొప్పలు చెప్పుకున్నారో అందులో ఒకటి కూడా నెరవేర్చలేదు అని చెప్పి ఎప్పటికప్పుడు చెప్తూ ఉండేవారు సార్. మరి మొత్తానికి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కరెక్ట్గా సంవత్సరం అవుతున్న నేపథ్యంలో thalliki vandanam పథకాన్ని స్టార్ట్ చేసింది. ఏమంటారు? ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏ విధంగా విమర్శిస్తారు, వ్యాఖ్యలను ఏ విధంగా సమర్థించుకోగలుగుతారంటారు?
వైసీపీ విమర్శల్ని మనం పక్కన పెట్టినట్టయితే విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది ఈరోజు. దాదాపు రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ దాదాపు అన్ని పాఠశాలలు ఈరోజు ప్రారంభమవుతున్నాయి. పాఠశాలలు, కళాశాలలు 1.5 నెలల విరామం తర్వాత విద్యార్థులందరూ కూడా స్కూల్ బాట పడుతున్నారు ఈరోజు. ఈ రోజున ఎంచుకోవడానికి ఉద్దేశం ఏంటంటే, ఈరోజు పాఠశాలలు ప్రారంభమవుతున్న సందర్భంగా thalliki vandanam ద్వారా వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేయడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఏది సూపర్ 6లో భాగంగా ఇది ఒక పథకం. గతంలో వీళ్ళు ఆరోపణ చేసినప్పుడు గత సంవత్సరం వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే వేయడానికి వీలు లేకపోయింది. ఎందుకంటే అప్పటికే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కాబట్టి మంచి చెడులు ఏంది, ఏ విధంగా చూసుకోవాలి చూసుకొని ఈ సంవత్సరం ప్రారంభంలోనే ఎప్పుడైనా పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ, లేదంటే వాళ్ళ డ్రెస్సులు కానీ ఏదైనా ఎప్పుడు మనం అందచేయాలంటే స్కూలు ప్రారంభమైన మొదటి వారంలోనే పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. అందుకు అనుగుణంగా ప్రభుత్వం గత సంవత్సరం వచ్చిన వెంటనే వాళ్ళకు సర్దుకోవడానికే సరిపోయింది. గత ప్రభుత్వం ఏం చేసింది కాబట్టి ఆ సంవత్సరం దీన్ని అమలు చేయలేకపోయారు. ఈ సంవత్సరం వీళ్ళకు టైం దొరికింది. ఈ 2 నెలల కాలంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమంది విద్యార్థులకు ఈ పథకం అమలు చేయొచ్చు, ఇవన్నీ బేరీజు వేసుకున్న తర్వాత 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు thalliki vandanam పేరు కింద ఎవరైతే ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నారో వారందరికీ కూడా దాదాపుగా 67 లక్షల పైచిలుకు విద్యార్థులకు ఈ thalliki vandanam పథకం కింద 8,027 కోట్ల రూపాయలు జమ చేయడానికి ఆర్థిక శాఖ కసరత్తు చేసింది. అందుకు అనుగుణంగా thalliki vandanam కింద తల్లుల అకౌంట్లలో డబ్బులు పడున్నాయి. దాంతోపాటుగా విద్యార్థులకు, స్కూల్ పిల్లలకు కూడా వాళ్ళకు బుక్స్ అందజేయడం కానీ, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన ఏర్పాట్లు కానీ, సర్వేపల్లి రాధాకృష్ణన్ మిత్ర పేరుతో వాళ్ళకు స్కూల్ బ్యాగు, అలాగే 2 డ్రెస్సుల డ్రెస్సులు, అలాగే సాక్స్లు, అంటే విద్యార్థికి ఏం అవసరం, నిత్యం స్కూల్కి వెళ్ళే విద్యార్థికి ఏమేమి అవసరం అంటే టై, బెల్టు, యూనిఫామ్తో పాటుగా వాళ్ళకు మధ్యాహ్న భోజనంలో ఉండే పథకానికి సంబంధించి వీటన్నిటి కూడా ఈరోజు శంకుస్థాపన చేస్తున్నారు. శంకుస్థాపన మీన్స్ ఈరోజు అమల్లోకి వస్తుంది. అమల్లోకి నువ్వు సమ్మర్లో అమల్లోకి వచ్చినట్టయితే దానికి ఉపయోగం ఉండదు. అంటే ఎప్పుడు ఏం చేయాలనో అప్పుడే అది చేయాల్సిన అవసరం ఉంటుంది. సూపర్ 6 చేయలేదు, గతంలో తల్లి ఒడి ప్రోగ్రాం కింద మీరు తీసుకురాలేదంటే సమ్మర్ హాలిడేస్ ఎగ్జామ్స్ అక్కడ అవసరం లేదు. ఏ రోజు అవసరం ఆ రోజు ఆ పథకాన్ని తీసుకురావాలి. ఈ రోజు నుంచి ఈ పథకం అమలు. గతంలో మనం చూసుకున్నట్టయితే మహిళలకు సంబంధించి గ్యాస్ సబ్సిడీకి సంబంధించి వెంటనే అకౌంట్లో ఇస్తాం, మీరు ఎప్పుడు అంటే అప్పుడు మీరు 3 సిలిండర్లకు సంబంధించి మీరు మీ డబ్బులు ముందుగా అకౌంట్లో ఇస్తాం, మీరు సిలిండర్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకోండి అని చెప్పడం. గతంలో ప్రభుత్వ హయాంలో ఉండే సిలిండర్ వేసిన తర్వాత వీళ్ళు సొంత డబ్బులు పెట్టుకున్న తర్వాత ఆ తర్వాత ఆ బ్యాంకులో పడతాయో పడాయో తెలియని పరిస్థితి ఉంటాడు. ఇప్పుడు ప్రభుత్వమే ముందుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసిన తర్వాత ఆ 3 సిలిండర్లకు సంబంధించి వీళ్ళే మనీ పే చేసుకునే అవకాశాన్ని అంటే ఒక్కొక్క పథకాన్ని పకడ్బందీగా నిర్వహిస్తూ వెళ్తుంది ఒక షెడ్యూల్ ప్రకారం. అందులో భాగంగా ఈరోజు దాదాపు 67 లక్షల మంది లబ్ధి పొందే అవకాశం thalliki vandanam కింద వాళ్ళ బ్యాంకుల్లో అకౌంట్లో పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే విద్యా వ్యవస్థను బాగు చేయాల్సిన అవసరం ఉంది ఏ ప్రభుత్వానికైనా. ఒక మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు, దేశవ్యాప్తంగా సాధారణ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా ఇబ్బంది ఎదుర్కొనేది ఎక్కడంటే విద్య, ఆరోగ్యం విషయంలోనే ఎక్కువ ఇబ్బందులు పడతారు. అంటే వాళ్ళు ఏదో ఇంగ్లీష్ మీడియం చదివించాలని ఏదో ప్రైవేట్ స్కూళ్ళల్లో పిల్లల్ని చేరుస్తూ వాళ్ళకు తలకి మించిన భారం మోస్తూ వాళ్ళకు వచ్చిన ఆదాయంలో దాదాపు 60, 50, 60% విద్య పిల్లల, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారంటే వాళ్ళకు వచ్చిన ఆదాయంలో దాదాపుగా 60-70%. ఈరోజు మనం ప్రైవేట్ స్కూళ్ళలో చూసుకున్నట్టయితే మినిమం లక్ష, ఇక మ్యాక్సిమం అంటే మనం చెప్పలేము ఏసీ ఈసీ అని చెప్పి వాటికి మినిమం 1,00,000 రూపాయలు ఒక సాధారణ మధ్యతరగతి పిల్లలు కూడా ఈ విధంగా ప్రోత్సహించినట్టయితే ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళలో క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, వాళ్ళు బీఈడి చేస్తారు, తర్వాత టెట్ రాస్తారు, ఎన్నో ఎగ్జామ్స్, తర్వాత రిజర్వేషన్, అంటే ప్రతిదీ కూడా పారదర్శకంగా ఉంటుంది. వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఉంటుంది వాళ్ళకి స్కూళ్ళలో. నువ్వు ప్రైవేట్ స్కూళ్ళలో చూసుకున్నట్టయితే వాళ్ళు తక్కువ జీతాలకు కోరిస్తే వాళ్ళని తీసుకుంటూ ఉంటారు. ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళను, డిగ్రీ చేసిన వాళ్ళను, బీఈడీలు చేయని వాళ్ళను, అసలు టీచర్ ట్రైనింగ్ లేని వాళ్ళని తీసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఒక ఇంగ్లీషు అనే ఒక దీని కాన్సెప్ట్తో వెళ్తుంటారు. కానీ ప్రభుత్వ పాఠశాలల్లో చదివినట్టయితే ఈ ఫెసిలిటీస్తో పాటు మీకు మంచి నాణ్యమైన విద్య అందుతుందని ఏదైతే తల్లిదండ్రులు భావించినప్పుడు వాళ్లకు సగం ఆదాయం మిగిలే అవకాశం ఉంటుంది వేరే ఖర్చులు. ఎందుకంటే ఈ విద్య మీద పెట్టే ఖర్చు వాళ్ళకు ఒక ఇన్కమ్ రూపంలో పొందే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా పిల్లలకు కూడా ఒక పౌష్టికారం అందే అవకాశం ఉంటుంది. రోజు పిల్లలకు ప్రైవేట్ స్కూళ్ళలో చదివే వాళ్ళకి బాక్సులు ఇవన్నీ పెట్టే హడావుడిలో మనం ఎంత పౌష్టికాహారం ఇస్తున్నామో మనకు తెలుసు. కానీ ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారంలో ఖచ్చితంగా కూడా వాళ్ళు డైట్ చార్ట్ మెయింటైన్ చేస్తుంటారు. కాబట్టి ఈ విధంగా thalliki vandanam ద్వారా ప్రభుత్వ పాఠశాలను ప్రోత్సహించడంతో పాటుగా ఇక్కడ నాణ్యమైన విద్యను అందించడానికి ఈ సంవత్సరం మొదటి రోజున ఈరోజే పాఠశాలలు ప్రారంభమవుతున్న సందర్భంగా ఈరోజే ఈ పథకాన్ని మొదలుపెట్టడానికి నిర్ణయించుకోవడం, దాని ద్వారా ఈరోజు 67 లక్షల పైచిలకు ఎవరైతే విద్యార్థులు వారందరి లబ్ధి పొందడం అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఘనంగా చెప్పుకునే అవకాశం ఉంది. గతంలో ఎన్ని విమర్శలు చేసినప్పటికీ దానికి పెద్ద ఎవరు సమాధానం లేదు. ఎందుకంటే చాలామంది విమర్శలు చేస్తుంటారు. ఆ విమర్శలు సరైన సమయంలో ఇక సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే కూడా ఈసారి లబ్ధిదారుల సంఖ్య పెరిగింది. దానికి కారణం ఏంది? లబ్ధిదారుల సంఖ్య పెరగడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వ హయాం కంటే ఈసారి ప్రభుత్వ స్కూళ్ళలో చదివే వారి సంఖ్య పెరగడం వల్ల ఆ లబ్ధిదారుల సంఖ్య పెరిగింది. గతంలో ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో చేరడం వల్ల దాదాపు ఒక 20-30% ఆక్యుపెన్సీ రేటు పెరిగింది. దీంట్లో పెరగడం వల్ల ఏంటంటే అక్కడ కొంత భారం తగ్గే అవకాశం తల్లిదండ్రులకు ఉంటుంది.
కూటమి పైన ఎప్పటికీ అప్పుడు కూడా సూపర్ 6 హామీలు అమలు చేయలేదు, సంవత్సరం అవుతున్నా అని వైసీపీ విమర్శిస్తుంది. ఈ నేపథ్యంలోనే అమరావతి నగరం గురించి ప్రస్తావన వచ్చినప్పుడు అంబటి రాంబాబు కానివ్వండి, వైసీపీ కీలక నేతలు అందరూ కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్లో ఈ మహానగరం నిర్మించడం సాధ్యం కాదు అన్నారు. మరి స్కీమ్స్ గురించి ఎందుకు విమర్శలు చేశారు? వాళ్ళకి తెలిసిందే కదా ఆర్థిక పరిస్థితి గురించి. మరి టైం పడుతుంది, స్కీమ్స్ అన్ని కూడా స్టార్ట్ చేస్తారు కానీ అనుకోకుండా ఎందుకు విమర్శలు చేయడం స్టార్ట్ చేశారు? వాళ్ళ పార్టీలోనే ఒకరైనటువంటి అదే కూటమికి ఒక సంవత్సరం పాటు టైం ఇవ్వాలి, ఇప్పుడే విమర్శించడం సరికాదు అన్న నేపథ్యం కూడా ఉంది. ఏమంటారు మొత్తానికి?
కూటమి ప్రభుత్వ తొలినాళ్ళ నుంచి మామూలుగా అయితే ఏ ప్రభుత్వానికైనా ఒక సంవత్సరం కాల పరిమితి ఇచ్చి వాళ్ళు ఏదైతే అమలు మేనిఫెస్టోలో పెట్టాలో ఆ పథకాలు అసలు ఎన్ని అమలు అవుతున్నాయి, ఎన్ని అమలు దశలో ఉన్నాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయని ఒక సంవత్సరం తర్వాత రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రభుత్వం కూడా ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా రివ్యూ చేస్తుంది. ఎన్ని పథకాలని మనం అంటే స్టార్ట్ చేసినాం, అంటే మొదలు పెట్టాం, ఎన్ని పథకాలు నడుస్తున్నాయి అంటే కొన్ని దీర్ఘకాలిక పథకాలు ఉంటాయి, కొన్ని వెంటనే చేసే పథకాలు ఉంటాయి, కొన్ని శాశ్వత పథకాలు ఉంటాయి. అంటే దాన్ని కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఉచిత బస్సు ఉంది, ఉచిత బస్సు ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. గ్యాస్ సిలిండర్లు, అలాగే స్కూళ్ళది ఇప్పుడే ప్రారంభించాలి. నువ్వు నెల క్రితం ప్రారంభించినా దానికి ఏం యూజ్ ఉండదు, ఎందుకంటే హాలిడేస్ ఉంది. అంటే ఎప్పుడు ఏం చేయాలో అదే చేయాలి. దాంతోపాటుగా దానికి సంబంధించిన నిధులు సమకూర్చుకోవడం. ఆర్థిక శాఖ ఏంటంటే ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత ఆ పథకాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళడానికి వీలు ఉండదు. కాబట్టి ఒకసారి స్టార్ట్ అయిన తర్వాత ఒక సంవత్సరం పాటు ఆ బడ్జెట్ కేటాయింపులు ఉండాలి. ఇవన్నీ కూడా ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఏదైతే ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తమైందని చెప్తున్న సందర్భంగా వీటిని గాడికి పెట్టడానికి ఒక్కొక్కటిగా ఏదైనా ఏంటంటే ఒకేసారి అన్ని పనులు జరిగాయి, ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్న సందర్భంగా ఒక్కొక్కటిగా వాళ్ళు విమర్శలు చేసినప్పటికీ ప్రభుత్వం కూడా ఏమాత్రం కూడా తొనకకుండా బెనకకుండా మేము చేయాల్సిన పనులు మెల్లగా మెల్లగా మీన్స్ ఒక క్రమ పద్ధతిలో మళ్ళీ ఒకసారి ప్రారంభమైన తర్వాత లబ్ధిదారులు, అసలైన లబ్ధిదారులకు లబ్ధి చేకూరాలి, అనర్హులు రాకూడదు, ఇవన్నీ కూడా అంచనా వేయాల్సి ఉంటుంది. ఈ క్రమంలో కొంత సమయం పట్టింది కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి గత సంవత్సరం ఏదైతే హామీలు, గత సంవత్సరం పూర్తిగా ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉంది బేరీజు వేసుకున్న కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి పథకాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే కార్యక్రమంలో ముందుగా ఈ సంవత్సరం మొదలుపెట్టినట్టుగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం కొన్ని పథకాలు ప్రారంభమవుతాయి. మరిన్ని పథకాలు 5 ఏళ్ళు కూటమి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం ఏం చేయగలరు అనేది చేసుకుంటూ వెళ్తూ మిగతా హామీలన్నీ కూడా నెరవేర్చే కార్యక్రమానికి ఒక షెడ్యూల్ అయితే ప్రకటించినట్టుగా కనిపిస్తుంది.
సార్, మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.